ఏ ఆశతో ఉద్యోగులు కూటమికి ఓటు వేశారో ఆ నమ్మకాన్ని ప్రభుత్వం వమ్ము చేయబోదని ఎమ్మెల్సీ అశోక్ బాబు భరోసా ఇచ్చారు. బాత్రూంలు, మద్యం షాపుల వద్ద కాపలా ఉంచిన గత ప్రభుత్వానికి ఉద్యోగులు బుద్ధి చెప్పారన్నారు. విజయవాడలో ఏపీఎన్జీఓ నేత మహమ్మద్ ఇక్బాల్ పదవీ విరమణ సభలో MLC Ashok Babu, MLA Gadde Rammohan, APNGO అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సయోధ్య పెరిగిందని ఏపీఎన్జీఓ అధ్యక్షుడు శివారెడ్డి అన్నారు.
అలాగే వాళ్ళు చాలామంది మినిస్టర్లకు కానీ చాలామంది ఎమ్మెల్యేస్ కానీ ఎంప్లాయీస్ అంటే ఒక రకమైన కోఆర్డినేషన్ పెరిగింది. మొన్న బ్యాలెట్ పేపర్స్లో మా గిద్దలూరు ఎమ్మెల్యే గారు అయితే కేవలం బ్యాలెట్ పేపర్ మీద గెలిచాడు అశోక్ రెడ్డి. కాబట్టి ఆ ఎంప్లాయీస్, కామన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఒక గవర్నమెంట్ మీద ఎవర్షన్కి నిలబడి ఓటేశారో వాళ్ళ ఆశలు అయితే ఈ గవర్నమెంట్ వమ్ము చేయదు. That much I'm sure. నువ్వు చెప్తే ఎవడో ఓటేలా, వాడు చెప్తే ఎవడో ఓటేలా. I felt the heat. బాత్రూముల దగ్గర యాపిల్ తీయించడం, బ్రాందీ గోటల దగ్గర టీచర్లు నిలబెట్టడం. కాబట్టి ఆ హీట్ నాలో ఉంది కాబట్టి నేను ఓటేసాను. బట్ నువ్వేం చేసావు? లీడర్షిప్ని నువ్వు సరిగ్గా చేసుకోలేక 27 ఫిట్మెంట్ నుంచి 23 ఫిట్మెంట్ తీసుకొచ్చా. నాకు పెన్షనర్గా I lost 3,500 rupees. మళ్ళీ కమిటీ చేసి దాన్ని ఏం చేయాలనో ఒక ఆలోచన అయితే ప్రభుత్వం ఉంది. టోటల్గా నో అనే పరిస్థితి అయితే లేదు. But an amicable solution which is agreeable to both sides. మీరు కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. నాకు తెలిసి ఆగస్ట్ సెప్టెంబర్ దాకా వెయిట్ చేయాల్సిందే. తర్వాత మీ ఇష్యూస్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాని మీద డిస్కషన్ జరుగుద్ది.
తప్పకుండా మనం ఏ అయితే నష్టపోయామో ఈ ప్రభుత్వం కూడా తెచ్చుకుంటామనే నమ్మకం మనకు కలిగింది. ఉదాహరణకు చెప్పాలంటే గతంలో మనకు 1వ తేదీ జీతం వచ్చేది కాదు. మరి పెన్షన్స్ అయితే 15 తేదీ 16 తేదీ జీతం వచ్చేది. మాకు జీతం రాలేదు, నాకు మీకు జీతం పడిందని ఫోన్ చేసుకునే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 1వ తేదీ 2వ తేదీ లోపల అందరికీ కూడా జీతాలు పడే పరిస్థితి వచ్చింది. మరి దాదాపు ఇది శుభ పరిణామం కూడా చెప్పచ్చు ఈ ప్రభుత్వంలో మనకి.